మేడిపల్లి బాలాజీ హిల్స్ లో మరో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కూకట్పల్లి సహస్ర కేసుని ఇంకా మర్చిపోనే లేదు. అంతలోనే మరో ఘోర ఘటన వినాల్సి వచ్చింది. అయితే భార్య ఐదు నెలల గర్భవతి అన్న కనికారం కూడా లేకుండా అనుమానంతోనే భార్యను చంపాడు. అయితే అక్కడితో తన కక్ష సాధింపు చాలలేదు. ఎలా అయినా సరే ఆ శవాన్ని మాయం చెయ్యాలి. దానికి వెంటనే ఒక పథకాన్ని కూడా ఆలోచించాడు. తన దగ్గరలోనే ఉన్న షాప్ కి వెళ్ళి ఓ రంపపు కత్తిని తీసుకొని వచ్చాడు. అయితే డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా చేసి మూడు కవర్లలో విభజించి మరీ ప్యాక్ చేశాడు.
కానీ మనకే
ఇప్పుడే ఇప్పుడే వెళ్తాడు చూడు.
కొంచెం ఫోన్లో దూరం పెట్టు.
బ్యాగ్
బ్యాగ్ వేసుకుని సంచి
ఆ సంచి కూడా పట్టుకుందా?
సంచి టోపీ పెట్టుకొని పోయిండు.
కాదు, అందరు ఉండంగా కూడా వాడు అంత డేర్గా సంచి పట్టుకొని పోయిండంటే ఇంకా
అది చిన్న సంచి అక్క.
ఎవడైనా బ్యాగులు వేసుకుంటా అన్నాడు
ఇక్కడ ఉంది బండి.
పోయింది. అటే పోయిండా?
అక్కడితో ఎలా అయినా సరే ఈ శవాన్ని మాయం చేయాలి అంటే ఈ ముక్కలు ఎవ్వరికీ దొరకకూడదు అని ఆలోచించాడు. వెంటనే తనకి గుర్తుకు వచ్చింది, గతంలో కూడా మూసీ నదిలో ఇలాంటి ఒక కేసుని మనం చూసాము. అయితే భార్యను చంపి కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి ఆ ముక్కల్ని ఎండలో ఎండ పెట్టి మరి పౌడర్ చేసి మూసీ నదిలో కలిపిన ఘటన ఇంకా మనం మర్చిపోనే లేదు. అయితే మేజర్ చేసిన అదే బాటలోనే ఈ మహేందర్ రెడ్డి కూడా నడిచాడు. తన భార్య శవాన్ని కూడా అలాగే మూసీ నదిలో కలపాలి అని అనుకున్నాడు. ఒకటే భాగంగా కలిపేస్తే మళ్ళీ ఎక్కడ పోలీసులకి దొరుకుతుందో అని మూడు భాగాలుగా విభజించి మూడు మూడు చోట్ల పడేశాడు. అసలు ఎందుకని స్వాతిని అంత దారుణంగా చంపాల్సి వచ్చింది? ఇక్కడ తల్లిదండ్రులు ఇస్తున్న ఆధారాల మేరకు వీరిద్దరూ కూడా తల్లిదండ్రుల్ని ఎదిరించి మరి ప్రేమ పెళ్లి చేసుకున్నారు.
బాగా నేర్పిండి, ఇంట్లో కిలుచుకుర్రు. ఇంట్లో కిలుచుకొని తల్లిదండ్రులు ఇద్దరు నేర్పిండ్రు. చేసుకోమని అన్నారు. నా బిడ్డ నా అక్కకైనా అంత బంగారం పెడతాం బిడ్డ, చేసుకో, మీ అమ్మ మీ నాయన కన్నడ చెయ్యరు పెళ్ళి అంటే నా బిడ్డ వాళ్ళ మాటలు పట్టుకుంది. పద్నాలుగు చదివింది. పెళ్ళి హాస్టల్లోకి వెళ్ళి వచ్చినాక రెండు మూడు రోజులు ఊక తిరిగిండు. ఫోన్ మాట్లాడితే నాకు దొరికింది. నేను తిట్టినా దాని తల్లిని గుంజుకొచ్చి అడిగితే నా మొగని కాలు మొక్కింది. తప్పైంది నా కొడుకుదే, పెళ్లి చేస్తాం నీ బిడ్డకు చేయండి అన్నది. మేము సప్పుడు దాకుకున్నాం సార్. వచ్చిండు, పిల్లని ఎత్తుకపోయిండు. పిల్లని ఎత్తుకపోయి పెళ్లి చేసుకున్న సంది ఇదే శిక్షలు. పంతొమ్మిది నెలలు అవుతుంది పిల్లని తీసుకుపోయి మాట్లాడనీయాడు.
దొంగతనం ఎప్పుడన్నా ఫోన్తో ఫోన్ కలవకుండా పెట్టిండు సార్. ఆడు ఫోన్ చేసే కలవకుండా పెట్టిండు. ముద్దుగా ఇప్పుడు ఫోన్గా పిల్ల ఎప్పుడన్నా మాట్లాడమ్మ మంచిగున్నవా గోళీలు వేసుకో, నా బిడ్డను చంపిండు ఆడు ముక్కలు ముక్కలు చేసిండు. ఆ లక్కనన్నా చంపాలే, వాడినన్నా చంపాలే, వాడిని చంపిందాక నా బిడ్డ నూటకు తెలియదు సార్. నేను చెప్తున్నా, వాడు కావాలి, ఈ శిక్ష కావాలి. మీరు ఏమి చెయ్యమంటే నీ ముందరనే వచ్చి నేను ఏమైనా తాగుతా సారు, వాడు కావాలి. మీకు చంపేసి కెపాసిటీ లేకపోతే నేను చంపుతా సార్ వాడిని, నేను చంపుతా, షాకు తెచ్చిస్తా, చంపుతా వాడిని. వాడు నాకు కావాలి. తొమ్మిది నెలలు మోసిన నేను కన్నా నా బిడ్డను, నేను పిచ్చిదాన్ని అయినా సరే సార్, మీరు గవర్నమెంట్ మీకు చేశాను, మేము చేస్తామంటేనే చేయండి.
మీ కూతురు కలిసిందా?
పెళ్ళి అయిన నుంచి ఇదే బాధ పెడుతున్నాడు సారు. వీడికెళ్ళి పంచాయతీ పెట్టినాక దొరకపోయి మూడు శాఖలు తెచ్చిండంట. శాఖలు తెస్తే గవర్నమెంట్కి వచ్చింది, పిఎస్లో చెప్పిందంట. మేడం మమ్మల్ని పిలువనీయకుండానే పిల్లని తోలింది సారు. పిఎస్ నుంచి కూడా మేడం చెప్తే పోమ్మా చేసుకోండి మంచిగా బతుకుండి అన్నదంట. మంచిగా చూసుకుంటా మేడం అంటాను, మాకు తెలియకుండా తల్లిదండ్రులు పోయి కేసు కొట్టేపించారు సారు. అట్టెట్లా కొట్టేపించిండ్రు? వాళ్ళందరినీ జైలు చేసి చేస్తావా, మమ్మల్ని చంపుతారా? ఇది ఒకటి కావాలి. వాడికి మాత్రము శిక్ష పడాలి, వాడు చస్తేనే నాకు అన్న సర్వ పడాలి. నేను ఇట్లా చెప్తున్నా సార్, నేను పిచ్చిదాన్ని అయిపోయినా, నాకు కావాలి.
పెళ్ళి అంటే అంటే ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారా?
పెళ్లి అయినాక కంప్లైంట్ ఇచ్చారు అమ్మ ముందే ఇచ్చారు.
పెళ్ళి అయినాక సార్ పెట్రోల్ పోసిన నేను. నా కులం మేము గొల్లల వాడు కాపాడుకావు, కాప సామల పాడుకావా పాడుకావు, కాపాడుకావా పాడుకావు. వాళ్ళ అమ్మ వడ్డలకు మాల మాదిగల దగ్గర వాడిని కన్నది నేను చూసిన సారు. వద్దానికి మంచోడు వాడన్నా, వాడు మంచి పాడుకావు, వాడు వాడు ఆడు వద్దే వద్దా అని చెప్పిన సార్ నేను. నా బిడ్డ తెలియక పోయింది. నా బిడ్డకు ఇప్పుడు వాడు న్యాయం జరపాలి. వాడు ఇద్దరిని ఒకటే బొందలు పెడతారా? వాడు మాత్రం నాకు కావాలి. మీరు ఎవరు చంపొద్దు, నేను చంపుతావని. నేనే పోసిన పెట్రోల్ ఆయిల్, నా మొగడు పోయలేడు. నా బిడ్డను ఎత్తుకపోతే కూడా పెట్రోల్ పోసిన ఊకోలేను. పెట్రోల్ పోసిన నా బిడ్డ నాకు గొప్ప చెప్పడా సారు, పెట్రోల్ పోసిన మంచోళ్ళు గారని. సంవత్సరం సందుకొని ఓసారి కడుపు తెప్పించాడు. ఇప్పుడు కడుపు అయినాక పిల్లని ఇంటి కారసుడు పుడతాడంట అని పిల్లని చంపిండు సార్. నాకు కావాలి వాడు, నేను పిల్ల తల్లిని, లేకపోతే నేను చచ్చిపోతా సార్.
స్వాతి ఇంకా డిగ్రీ చదువుతూనే ఉంది. తన వెంట పడుతూ నువ్వు లేకుంటే నేను ఉండలేను అని చెప్పి మరి ఎలా అయినా సరే మనం పెళ్లి చేసుకోవాలి అని పట్టుపట్టి మరి అమ్మాయిని ఇంట్లో నుంచి తీసుకువెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్ళైన తర్వాత నుంచే వీరిద్దరికి చిన్న చిన్నగా గొడవలు కూడా మొదలయ్యాయి. గతంలో కూడా స్వాతి ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేయబోయిందని అనేసి అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అయితే సూసైడ్ అటెంప్ట్ కి ప్రయత్నించిన సమయంలోనే ఇంటి ఓనర్స్ వచ్చి ఆపకపోతే ఆ నిమిషమే స్వాతి చనిపోయేది. అంతేకాదు, గతంలో కూడా తను గర్భవతి అయిన సమయంలోనే మహేందర్ రెడ్డి గొడవలు పడుతూ ప్రెగ్నెన్సీని తీయించే కార్యక్రమానికి కూడా పాల్పడ్డాడని చెప్తున్నారు. ఇక ఇప్పుడు మరోసారి స్వాతి గర్భవతిగా ఉంటుండగానే వీరిద్దరి మధ్యన గత మూడు రోజులుగా చిన్న చిన్నగా గొడవలు అవుతున్నాయి. అయితే గొడవల తర్వాత ఒక్కసారిగా స్వాతి ఎవ్వరికీ కనిపించలేదు.
వాళ్ళ ఇంటి కిందనే ఉండే వాళ్ళు కూడా స్వాతి ఏది అంటూ ఒక పక్కన మహేంద్ర రెడ్డిని అడగడం కొనసాగించారు. అయితే తనకి ఒంటిలో బాలేదనో, లేకుంటే తను ప్రెగ్నెంట్ వల్ల పైనుంచి కిందకి దిగట్లేదనో, ఇంకా లేదు అంటే స్నేహితుల్ని కలవడానికి వెళ్ళిందనో ఇలాంటి సాకులు చెప్తూ వచ్చాడు. అయితే రెండు మూడు రోజులైనప్పటికీ స్వాతి కనిపించకపోయేసరికి చుట్టుపక్కల వాళ్ళు ఆరా తీశారు. తనకి ఎంత బాగోకపోయినా ఏదో ఒక సమయంలో కిందకి వచ్చేది, అందరితోని మాట్లాడేది. కానీ ఒక్కసారిగా స్వాతి కనిపించడం లేదు, నిజం చెప్పండి అంటూ నిలదీయడం మొదలు పెట్టారు. దాంతో మహేంద్ర రెడ్డి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు. ఇక ఆ నిమిషమే ఎలా అయినా సరే స్వాతికి ఏమైందో తెలుసుకోవాలి అని దొంగచాటుగా పైకి వెళ్లి చూడగా అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. అసలు ఏమైంది? అక్కడికి వెళ్ళి చూడగా స్థానికులు ఇస్తున్న వివరాల మేరకు నేలంతా రక్తంతో నిండి ఉండి ఒక రంపపు బ్లేడు వాళ్ళకి కనిపించింది. అయితే రెండు మూడు రోజులుగా ఇంట్లో నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి. ఒక మిషన్ తో కట్ చేస్తున్న శబ్దం వినిపిస్తుంది కానీ అది ఏంటో అనుకొని మేము ఎవరం పట్టించుకోనే లేదు. ఒకవేళ మేము పట్టించుకొని ఉండుంటే స్వాతి బతికుండేది. అమ్మాయి చాలా మంచిది, ఎప్పుడు ఎవరితోని ఎటువంటి గొడవలు లేవు. అయితే అనుమానం అని అంటున్నారు. ఒకవేళ నిజంగా అనుమానమా అని అనుకుంటే స్వాతి అలాంటిది కాదు అని చెప్తున్నారు. అక్కడ ఉండే వాళ్ళందరికీ ఆమె చాలా సుపరిచితురాలు. తను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అందరితోనూ కలిసిపోయే అమ్మాయి. ఓ పక్కన తమ తల్లిదండ్రులకు కూడా స్వాతిని చివరి చూపు కూడా చూసుకునే అవకాశం లేకుండా చేసేశాడు మహేందర్ రెడ్డి. ఇప్పుడు మహేంద్ర రెడ్డిని ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనేది తెలుసుకోవాల్సి ఉంది. ఇక ఇంకోవైపు తమ తల్లిదండ్రులు కూడా స్వాతిని చివరి చూపు చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా తీసుకువెళ్లి మరి పెళ్లి చేసుకున్నాడు. అంతేకాదు, పెళ్ళైన మొదటి రోజు నుంచే స్వాతిని చిత్రహింసలు పెట్టడం మొదలెట్టాడు. ఆ తర్వాత చిన్న చిన్నగా కొట్టడం, ఇంట్లో వాళ్ళకి చెప్తే చంపేస్తానని బెదిరించడం వరకు వెళ్ళింది అని చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడనివ్వకుండా చేయడం, తమ ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కూడా స్వాతి దొంగచాటుగా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితిని తీసుకొచ్చాడు. అయితే ఇంట్లో అమ్మా నాన్నకు మాట్లాడినా కూడా నిన్ను చంపేస్తా అంటూ బెదిరించసాగాడు. ఇంటికి ఏ రోజు స్వాతిని పంపించనే లేదు. అయితే ఇటు స్వాతి కూడా అన్నిటినీ తట్టుకుంటూ చాలా ధైర్యంగా నిలుచుంది. ఇక ఇప్పుడు ఒక్కసారిగా స్వాతి మరణం వెనకాల అసలు రహస్యం ఏంటో తెలుసుకోవాల్సి ఉంది. పోలీసులు ఇస్తున్న ఆధారం మేరకు అయితే మహేందర్ రెడ్డి స్వాతిని చంపడానికి ముందు ఫుల్లుగా తాగి ఉన్నాడని, మద్యం మత్తులోనే స్వాతితో గొడవ పడి ఆమె గొంతు పట్టుకొని పిసికాడు.
అక్కడితో ఆమె చనిపోయినప్పటికీ తన కోపం చల్లారలేదు. అయితే చనిపోయిన తర్వాత తన డెడ్ బాడీని మాయం చెయ్యాలి అంటే ఏం చెయ్యాలని ఆలోచిస్తున్న సమయంలోనే తన డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా కొయ్యాలి అని అనుకున్నాడు. ఇక అనుకున్నదే తడవగా దగ్గరలో ఉన్న షాప్ కి వెళ్ళి రంపం తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసి చేతుల్ని కాల్ని ఒక కవర్లో, తలని బాడీని ఇంకో కవర్లో ఇలా విభజించి వేరు వేరు కవర్లో పెట్టి తీసుకురావడం మనం సీసీటీవీ ఫుటేజ్ల్లో కూడా చూసాము. అయితే తరచూ కవర్లు పట్టుకొని బయటికి రావడం, ఇంట్లోకి వెళ్ళడం మనం గమనించాము. అంతేకాదు వాటన్నిటినీ తీసుకువెళ్లి మూసీ నదిలో కలిపేశాడు. అసలు ఇదంతా చేసిన తర్వాత ఏమీ తెలియని వాడిలా వాళ్ళ అక్కకి మెసేజ్ చేశాడు. అయితే స్వాతి అక్కకి మెసేజ్ చేసి మీ చెల్లెలు కనిపించడం లేదు, ఏమైందో తెలియదు అని ఏమీ తెలియని వాడిలా చెప్పాడు. ఇక స్వాతి తల్లిదండ్రులు కూడా నేను బానే ఉన్నాను, మీరు తిన్నారా అని స్వాతి ఫోన్ నుంచే మెసేజ్లు పెట్టసాగాడు. చుట్టుపక్కల వాళ్ళకు కూడా స్వాతి కనిపించడం లేదు అని అనేసి చెప్పడం మొదలు పెట్టారు. ఇక ఇదే కొనసాగుతున్న సమయంలో చుట్టుపక్కల వాళ్ళకు అనుమానం వచ్చి ఇంట్లోకి వెళ్ళి చూస్తే అసలు విషయం బయటపడింది. మరి స్వాతిని ఎందుకు చంపాడు? గర్భవతి అని కూడా జాలి దయ లేకుండా ఇలా చేయడం వెనుక అసలు కారణం ఏంటి? మరి వీటన్నిటి గురించి పోలీసులు ఓ పక్కన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ స్వాతికి జరిగిన దాంట్లో మాత్రం మహేందర్ రెడ్డి చేసింది ముమ్మాటికి తప్పు అని అక్కడ ఉన్న స్థానికులు కూడా వాదిస్తున్నారు. అయితే ఇంటి ఓనర్లు ఇచ్చిన సమాధానం మేరకు ఎప్పటికప్పుడు మహేందర్ రెడ్డి స్వాతిని తాగి వచ్చి కొట్టేవాడని, అంతేకాదు తను ర్యాపిడో వేస్తూ ఆ ర్యాపిడో డబ్బులు కూడా ఇంట్లో ఇవ్వకుండా మొత్తం తాగేసేవాడు. అయితే అదే సమయంలో స్వాతి చిన్న ఉద్యోగం కూడా చేయవలసి వచ్చింది. ఇక తను ఉద్యోగం చేసి వచ్చిన ఆదాయంతోనే ఇంటిని ఎలాగోకలా నెట్టుకొని వచ్చేది. అలా ఉద్యోగం చేస్తున్న సమయంలోనే ఉద్యోగానికి వెళ్తే ఏదో తప్పు చేస్తుంది అని అనుమానించి మొదలుపెట్టి ఆమెని ఉద్యోగం కూడా మానిపించేశాడు. ఉద్యోగం మానేసిన తర్వాత ఇంట్లో రూపాయి ఇవ్వడం కూడా లేదు. ఇక దాంతో స్వాతికి మహేంద్ర రెడ్డికి చిన్న చిన్నగా గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవలు కాస్త చంపుకునే వరకు వెళ్ళినాయి అని చెప్తున్నారు. మరి పోలీసులు ఇదే తరహాలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా మహేందర్ రెడ్డి కూడా తన చేతులతో తానే చంపేసినట్టు ఒప్పుకున్నాడు. కానీ ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మాత్రం ఇంకా బయటకు రావాల్సి ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా అలా చంపడం అనేది తప్పు. తమ తల్లిదండ్రులకి చివరి చూపు కూడా చూసుకునే అవకాశం లేకుండా ఇలా చెయ్యడం అనేది చాలా నేరం అని అనేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా గట్టిగా కూర్చున్నారు. అయితే ఇప్పుడు తమ తల్లిదండ్రులు తమ కూతుర్ని తమకి తిరిగి ఇవ్వాలి అని అడుగుతున్నారు. మరి పోలీసులు ఏం చేస్తారు? మరి మహేంద్ర రెడ్డికి ఎటువంటి శిక్ష పడుతుంది? మరి దీని గురించి పూర్తి వివరాలు ఇంకొంతకాలం వెయిట్ చేసి తెలుసుకుందాం.